JLTV seven news కి స్వాగతం. రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో ఎంతో హుందాగా నడుస్తున్న కురుమ విద్యార్థుల హాస్టల్పై కూడా అల్ప సంతోషాలతో పోలీసులకు ఫిర్యాదు చేసిన ఉదంతం ఇది వాస్తవం. telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు కోశికే శ్రీనివాసరావు, ఆయన మద్దతుదారులు అందులో దేవర శ్రీనివాస్, మాధారం కృష్ణ, మంత్రి సుభాష్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి కె పాండు తదితరులు రాష్ట్ర కురుమ సంఘం విద్యార్థుల హాస్టల్ గదుల్లో ఉన్న సీసీ కెమెరాలు తొలగించాలని, సీసీ కెమెరాల వల్ల విద్యార్థులకు విఘాతం ఏర్పడుతుందని అఫ్జల్గంజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హాస్టల్లో ఉంటూ ఉన్నత విద్య అభ్యసించిన విద్యార్థులకు ఉచిత వసతితో పాటు ఉచిత భోజనం, లైబ్రరీ, బుక్స్ తదితర చదువుకునేందుకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ సంఘం బడా నేతలు హాస్టల్ గదుల్లో విద్యార్థుల రక్షణ, భద్రత, వారు చెడు అలవాట్లకు పాల్పడకుండా, డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు పాల్పడకుండా వారి సంక్షేమం కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని విద్యార్థి హాస్టల్ చైర్మన్ కొలుపుల నరసింహ కురుమ ఈ సందర్భంగా వివరించారు. రాష్ట్రం నలుమూలల నుండి సుమారు అరవై మంది విద్యార్థులు హాస్టల్లో ఉంటూ ఉన్నత పదవులు చదువుతున్నారని చైర్మన్ నరసింహ తెలిపారు. వారి బాగోగులు చూసుకునే బాధ్యతలు మాపై ఉన్నాయని అన్నారు. చివరకు సీసీ కెమెరాల విషయంలో విద్యార్థుల్లో చీలికలు తీసుకొచ్చి లబ్ధి పొందాలని చూస్తున్న ప్యానెల్ పేరుతో కోశిక శ్రీనివాసరావు, దేవర శ్రీనివాస్ వర్గీయులు ఆడుతున్న నాటకాల్లో ఇది ఒక భాగమని మరికొంతమంది నేతలు తెలిపారు. అలాగే విదేశాల్లో ఉన్న మంత్రి సుభాష్ నల్గొండ జిల్లా నివాసి రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయం సందర్శించగా అతనికి మర్యాద ఇచ్చి విద్యార్థుల హాస్టల్ను కూడా చూపించగా చూసిన తర్వాత సీసీ కెమెరాల విషయంలో పోలీసులను తప్పుదోవ పట్టించాడని కూడా పలువురు నేతలు తెలిపారు. ఇదిలా ఉండగా దేవర శ్రీనివాస్, మాదరం కృష్ణ, కె పాండు, మంత్రి సుభాష్ తదితరులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుపై అఫ్జల్గంజ్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ తదితర పోలీసులు హాస్టల్ గదుల్లో అమర్చిన సీసీ కెమెరాలను పరిశీలించిన తర్వాత ఈ రోజు శుక్రవారం మధ్యాహ్నం కురుమ హాస్టల్ విద్యార్థులతో ఇన్స్పెక్టర్ రవి నాయక్ ముచ్చటించారు. అయితే ఈ సందర్భంగా సుమారు ముప్పై ఏడు మంది విద్యార్థులు సంతకం చేసి సీసీ కెమెరాల వల్ల మాకు లాభమే కానీ ఎలాంటి నష్టం లేదని ఒక పత్రాన్ని అందించారు. అలాగే వారి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ విద్యార్థులకు అరగంట సేపు తాను కూడా ఎంతో కష్టపడి చదువుకుని ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని ఉద్భవించారు. కొద్ది రోజుల క్రితం హాస్టల్ విద్యార్థులు JLTV seven ప్రతినిధితో మాట్లాడిన విషయాలు, అలాగే పోలీస్ స్టేషన్ మాట్లాడిన విషయాలు ప్రతి ఒక్క కుర్మ సోదరులు వినాల్సిందే. చివరికి పైశాచిక ఆనందం కోసం హాస్టల్ విద్యార్థుల్ని వాడుకోవడం సభ్య సమాజం చీకొడుతుందని చెప్పవచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు వినేష్. నేను కుర్మ సంఘం కుర్మ సంఘంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి డిగ్రీతో పాటు సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాను. కొన్ని రోజుల క్రితం కొందరు అనాథరైజ్డ్ ఆర్గనైజేషన్స్ వచ్చి మాకు రూమ్లో కెమెరాస్ ఉన్నాయని అఫ్జల్గంజ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని గురించి మేము ఆ, అందరం స్టూడెంట్స్ చర్చించుకొని దా సీసీ కెమెరాస్ వల్ల మాకు ఎటువంటి ప్రాబ్లం లేదని, పైగా అవి మా సెక్యూరిటీ సేఫ్టీ కోసమే మరియు మా యొక్క భద్రత భద్రతని పర్యవేక్ష పర్యవేక్షించడం కోసమే ఉంటాయని భావిస్తూ ఈ అంటే ఈరోజు అఫ్జల్గంజ్ పిఎస్లో సిఐ సార్కి ఒక వినతి పత్రం లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ని కూడా సిఐ గారు ఎంతో మా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ మాకు ఒక హోప్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
నమస్కారం, నేను నా పేరు నవీన్. నేను హాస్టల్లో ఒక త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. మేము ఇందాకనే పిఎస్ పిఎస్కి వెళ్ళాము. పిఎస్కి వెళ్ళి ఎస్ఐ సార్ని కలిసినాము. ఎందుకంటే ఇక్కడ కెమెరాలు ఉన్నాయని వే వేరే వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చారట. మాకు సెక్యూరిటీ ఉన్నదని కంప్లైంట్ ఇచ్చారట. అట్లా ఏం లేదు, మాకు కెమెరాలు ఉంటేనే బాగా సెక్యూరిటీ ఉంది. ఎందుకంటే మీ అభ్యర్థన చేయడం వల్లనే చైర్మన్ వాళ్ళు, సార్ వాళ్ళు, చైర్మన్ కూడా కెమెరాలు పెట్టించారు. అవి ఉంటేనే మాకు సెక్యూరిటీ ఉంటుంది. మేము ఇందాక పిఎస్ పోయి సార్ కలిసి అభ్యర్థన ఇచ్చినాము. మా స్టూడెంట్స్ యాభై మంది ఉంటాము, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. కెమెరాలు ఉంటేనే మాకు చాలా సెక్యూరిటీ ఉంటుంది. అఫ్జల్గఢ్ పిఎస్కి రవి రవికుమార్ సార్ని కలిసినాము. కలిసి యాభై మంది స్టూడెంట్స్ పోయి కలిసినాము. కలిసి సార్కి లిఖితపూర్వకంగా రాసినాము. కెమెరాలు ఉండడం వల్ల లాభ నష్టాలు ఏందని సార్ కూడా సార్ కూడా మాకు వివరించిండు. మేము కూడా సార్కి ఇట్లా ఉంటే లాభాలు ఏందని చెప్పినాం సార్కి. సార్ కూడా మా అభ్యర్థని తీసుకున్నాడు, తీసుకొని చెప్పిండు. లాభాలే ఉన్నాయి, నష్టాలు ఏం లేవు. మాకు అందరికీ కెమెరాలు ఉంటేనే బాగా సెక్యూరిటీ ఉంటుంది.
పేరు నరేష్, నారాయణపేట డిస్టిక్, ఉట్కూరు మండల్, పెద్దజట్రం గ్రామ, పెద్దజట్రం విలేజ్. ఇప్పుడు నేను ప్రజెంట్ డిప్లొమా సెకండ్ ఇయర్. అయితే హాస్టల్ అయితే కెమెరాస్ అయితే ఏం ప్రాబ్లం లేదు మాకు, అంతా ఓకేనే ఉంది. మేనేజ్మెంట్ దగ్గర కూడా మాకేం ప్రాబ్లం లేదు. అయితే
ఇక్కడ సీసీ కెమెరా
సీసీ కెమెరాస్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఉంటే మేము ఎప్పుడో చెప్పేవాళ్ళం, మాకైతే ఏం ప్రాబ్లం లేదు.
ఇంకా ఇంకేమైనా ప్రాబ్లం ఉందా ఇక్కడ?
ఇప్పటికైతే ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఫుడ్ గిట్లా అంటే అరేంజ్మెంట్ ఎట్లుంది?
ఫుడ్ బాగానే ఉంది. ఫుడ్ బాగానే ఉంది.
సీసీ కెమెరాల వల్ల మీకు ఏమైనా చెప్పు.
ఏం సీసీ కెమెరాస్ నుంచి అయితే ఏం ప్రాబ్లం లేదు.
నా పేరు పాండు. నేను కామారెడ్డి జిల్లా, మాది పిట్లం మండలం, కారేగాం మాది. ఇక్కడ స్టడీ చేస్తున్నాము Hyderabad లో. ఈ హాస్టల్లో సీసీ కెమెరాలు ఉండడం వల్ల మాకు వాళ్ళ లాభమే ఉంది. మా ఫోన్లు తీసుకుంటే, మా మనీ ఇట్లా ఏదన్నా పోతే ఇబ్బంది ఉండదు. సీసీ కెమెరాలు ఉండడం వల్ల లాభమే ఉంది మాకు.
నా పేరు శ్రీకాంత్. నేను జనగాం డిస్టిక్ నుంచి వచ్చాను. నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను. ఈ హాస్టల్లో నేను త్రీ ఇయర్స్ అయిపోతుంది ఉండబట్టి. మాకు సీసీ కెమెరా వల్ల ఏమి ఇబ్బంది లేవు. అది ఉండడం వల్ల ఇంకా మాకు లాభమే. ఎందుకంటే ఏదైనా వస్తువులు పోయినా, ఏదైనా గొడవ అయినా, ఏదైనా జరిగినా కూడా సీసీ కెమెరాలో చూడవచ్చు. సార్ వాళ్ళు గిట్లా మంచిగా ప్రోత్సహిస్తారు మమ్మల్ని చదువుకోమని. అన్ని వసతులు గిట్లా బాగుంటాయి.
నా పేరు ఎం అనిల్ కుమార్. నేను ఇక్కడ కుర్మ సంఘం హాస్టల్లో ఉంటున్నాను. గత ఆరు నెలలుగా ఉంటున్నాను. ఇక్కడ హాస్టల్ చాలా బాగుంది. మిగతా హాస్టళ్ళలో పోల్చుకుంటే ఇక్కడ చాలా ఫుడ్ కూడా చాలా బెటర్. అంటే చాలా గ్రామం నుంచి వచ్చే వాళ్ళకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. హాస్టల్లో సీసీ కెమెరాలు ఉండడం వల్ల మాకు చాలా సేఫ్టీ ఉంటుంది. ఏమో మా వస్తువులకు కూడా చాలా సేఫ్టీ ఉంటుంది. అందరూ చాలా కలిసిపోతున్నారు. అంటే స్టూడెంట్స్ అందరూ చాలా కలిసిపోయేలా ఉన్నారు అందరూ.
కలిసికట్టుగా ఉండు.
కలిసికట్టుగా ఉంటున్నారు. అందరూ సమయస్ఫూర్తితో వ్యవహరిస్తున్నారు. మా మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చాకచక్యంగా అందరినీ చూసుకుంటున్నారు. ఏ ఇబ్బంది లేకుండా, ఇబ్బందులు ఉన్నా కానీ అన్నీ మాకు సాల్వ్ చేస్తున్నారు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా.
మీ పేరమ్మా?
నా పేరు ఎం అనిల్ కుమార్. ఎం అనిల్ కుమార్.
నా పేరు విజయ్ కుమార్, నాది చేవెళ్ళ. నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్లో వచ్చిన ఇక్కడ హాస్టల్కి. హాస్టల్ అంతా బాగానే ఉంటుంది. ఈ అంత ఫుడ్ కూడా అంతా బాగానే ఉంటుంది. సీసీ కెమెరాలు ఉండడం వల్ల మాకేం ప్రాబ్లం లేదు, ఏదైనా పోయినా దొరుకుతుంది. నేను ఎం నేను ఇప్పుడు కంప్యూటర్ ఎంఎస్సి పీజీ చేస్తున్నా ఇక్కడ నారాయణగూడలో.
ఇప్పుడు మేనేజ్మెంట్ ఎట్లుంది ఇక్కడ?
మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా ఉంది సార్, మంచిగా చూసుకుంటారు.
ఫుడ్ అరేంజ్మెంట్స్
ఫుడ్ అరేంజ్ కూడా బాగానే ఉంటుంది.
మరి మీకేం ప్రాబ్లం లేదా ఇక్కడ?
నాకేం ప్రాబ్లం లేదు.